సార్ భోలే గారు, భోలే గారు ఒక క్వశ్చన్ అండి.
వాళ్ళు
ఇప్పుడు చాలా మంది ఆడియన్స్ ఇలాంటి వాడిన మేము గెలిపించిందని చెప్పేసి కామెంట్స్ పెడుతున్నారు. నీకు రెండు ఫేసులు ఉన్నాయి, నువ్వు కప్పు గెలుచుకున్నాకనే నీ నిజ స్వరూపం బయటకు వచ్చిందని తిడుతున్నారు అనమాట. సో మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు రైతు బిడ్డకు మొత్తం నెగిటివ్ అయిపోతుంది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఇది
ఏమండి, బిగ్ బాస్లో మీ అందరికి తెలుసు, అంత ఈజీ కాదు. ఒక రోజు, ఒక వారం, రెండు వారాలు, పది వారాలు, పదిహేను వారాలు మీరు అందరు చూశారు. అంత ఈజీగా ఓట్లు వేసిండ్రా ఇన్ని కోట్ల మంది? ఆయన ఏ ముఖం మనకు తెలిసిపోద్ది కదండి. ఇప్పుడు నేను ఐదు వారాలు ఉంటే నేను ఐదు వారాల్లో నేను ఎలాంటోనో మీరు చెప్పగలిగిండ్రు, ఇంత అభిమానం నా మీద ఉంచగలిగిండ్రు. అలాంటప్పుడు ఆయన పదిహేను వారాలు ఉన్నాడు, మీకు
నాగార్జున గారిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందంటున్నారు.
తెలీదండి. అయ్యా ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందో దానికి సంబంధించి వచ్చాము మేము, అంతే తప్ప మిగతా తెలీదండి. సీనియర్ హైకోర్టు లాయర్ గారు వినోద్ అన్న మాట్లాడతారు ఒకసారి ఆయన, ఎందుకంటే నేను పక్కనే ఉన్నా కాబట్టి అన్ని ఆయన చెప్తే బాగుంటుంది, ఆయన చెప్తే బాధ్యతగా ఉంటుంది, దానికి సంబంధించి ఆయన చెప్పాలి.
ఆ, ఒక నిమిషం. ఆ, సార్ మాట్లాడండి సార్.
సార్ ఏమన్నారు సార్? పైనకి వెళ్ళారు కదా, ఏమన్నారు?
పైనకి వెళ్ళిన సార్ ఎవరు అవైలబుల్ లేరు. ఒక కేసు ప్రశాంత్ మీద అయిందన్నాడు. అది ఏం సెక్షన్స్ అడిగినాము, అడిగితే సార్ వచ్చినాక చెప్తా సార్ అని చెప్పిండు. ఒక కేసు అయితే బుక్ అయిందని చెప్పిండు, అది మాత్రం వాస్తవం.
అంటే ఎలాంటి కేసు సార్, ఏమైనా ఇన్ఫర్మేషన్?
అంటే తను ఎక్కడున్నట్టు,
అది ఇన్ఫర్మేషన్ సార్ వచ్చినాక అఫీషియల్గా చెప్తా అన్నారు.
తను ఎక్కడున్నాడు ఏంటి ఏమన్నా చెప్పిరా సార్?
ఆయన పోలీసు అది పోలీసు వాళ్ళ కస్టడీలో ఉన్నారంట, వస్తురంట, అంది వేలో ఉన్నారని చెప్తున్నాడు.
అంటే ఈవినింగ్ అరెస్ట్ చేశారు కదా,
సార్ అతనికి ఏ ఇన్ఫర్మేషన్ తెలియకుండా అయింది కదా సార్, ఎలా ఉంటుంది ఆయన మీద ప్రభావం ఎలా ఉంటుంది?
ఏ ఇన్ఫర్మేషన్ అంటే ఆల్రెడీ రెండు రోజుల నుండి తెలుసు కదా అసలు ఏం జరిగింది ఏం సంగతి అనేది నిన్న నుండి చూస్తున్నారు.
ఉమ్,
ఇప్పుడు ఆయన తీసుకొని వచ్చి చూస్తుంటే మధ్యలో ఇప్పుడు ఏదైనా సెలబ్రిటీ కదా, ఏమైనా ఇబ్బంది కాకుండా ఇది చేయకుండా జాగ్రత్త.
ఉమ్. అంటే వాళ్ళ ఫ్యాన్స్ చేసినందుకు ఈయన మీద ఏమైనా ప్రెషర్ ఉండే అవకాశం ఉంటుందా
ఇప్పుడు అనుకోని సంఘటన బ్రదర్, ఒక రైతు కుటుంబం నుండి వచ్చి ఏమీ తెలియని వ్యక్తి వచ్చి కష్టపడి పోరాడి ఇది చేసి టైటిల్ సంపాదించుకున్న తరుణంలో ఒక సిచ్యువేషన్లో సెలబ్రేషన్ వాళ్ళు చేస్తున్న నేపథ్యంలో అనుకోని సంఘటన జరిగింది. అది చట్టం దృష్టిలో చట్టానికి అందరు సమానులే, చట్ట ప్రకారం ఉండాల్సిందే. అనుకోని సంఘటన కాబట్టి నేను అంబుల్ రిక్వెస్ట్ ఏం చేస్తున్నానంటే మన ముఖ్యమంత్రి గారికి, హోమ్ మినిస్టర్ గారికి, తెలంగాణ బిడ్డకు వచ్చింది కాబట్టి మీరు ఆ ఉన్నతాధికారులతో మాట్లాడేసేసి ఇది చేసి అనుకోని సంఘటన దృష్టిలో పెట్టుకొని ఆయనకు స్టేషన్ బెయిల్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
సార్?
సార్, ఆ సంఘటన ఆ ఘటనతో సంబంధం లేని వాళ్ళని కూడా పిల్లల్ని అరెస్ట్ చేశారు అంటే చెప్పి వాళ్ళ పేరెంట్స్
ప్రస్తుతానికి ఊరి నుంచి తీసుకొచ్చారు కదా సార్.
లేదు అడిగిన నేను అడిగిన అడిగినమ్మా, అది అడిగితే ఏం చేయలేదు.
అంటున్నారు. పది మందిని అరెస్ట్ చేశారు.
ప్రశాంత్ గురించి అడిగినాం మేము, మిగతా సంఘటన గురించి అయితే అడగలే. వాస్తవంగా ప్రశాంత్ని అడిగితే ఒక కేసు అయిందని చెప్పిండ్రు, దానికి ఇది ఉంది.
సార్ రైతు బిడ్డకి జైలు శిక్ష పడే అవకాశం ఏమైనా ఉందా?
పడదు. ఎందుకు పడుతుంది? ఆయన చేయలేని సంఘటనగా మనం అనుకోకుండా పోతుంటాం, ఏమైనా మనం పోతుంటాం, దారిన పోతుంటే ఏదైనా ఇట్లాంటి గొడవలు ఎన్నో జరిగినాయి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, తెలంగాణ ఉన్నప్పుడు అనుకోని సంఘటనలు జరుగుతాయి.
అంటే ర్యాలీ చేయొద్దన్నా చేశారు కదా, దానికి ఏమన్నా శిక్ష పడే
జరిగినప్పుడు చేసాం మనం చూడలే కదా, నువ్వు చూడలే, నేను చూడలే.
అంటే ఆయన పెట్టిన వీడియోలోనే పెట్టారు సార్, అది వచ్చిందనమాట.
ఆ- ఆ వాళ్ళకి దానికి సంబంధించి ఏమన్నా
అంటే పోలీస్ వాళ్ళు వద్దన్నా కానీ ఆ ర్యాలీని కంటిన్యూ చేశారు అనమాట. దానిపై ఎఫెక్ట్ ఎలా ఉంటుంది
ఇప్పుడు మనం అది చెప్తా అన్నాడు, ఇప్పుడు చెప్తా అన్నాడు, ఒక పదిహేను నిమిషాల తర్వాత రమ్మను.
అంటే ఇక్కడికి వస్తారా సార్?
ఇప్పుడు అంత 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 చరి
అంటే వేరే వేరే స్టేషన్లో తీసుకెళ్లారు అని చెప్పి చెప్తున్నారు,
ఇక్కడ
ఏంటిది ఏంటి?
వేరే స్టేషన్లోకి తీసుకెళ్లారు అని
తీసుకొస్తారా సార్?
లే
సార్ ప్రజెంట్
చెప్పి.
లేదు, పోలీసు వాళ్ళ ఆధీనంలో ఉన్నారంట, వస్తున్నారంట.
ఎక్కడ ఉన్నారని ఏం చ- ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా సార్?
అది వేళ
ఓకే.
తెస్తున్నారు. నా పేరు డాక్టర్ వినోద్ కుమార్, నేను అడ్వకేట్.
ఓకే.
ఓకే,
అంటే రేపొద్దున అంటే డైరెక్ట్ ఇక్కడికే తీసుకొస్తారా, కోర్టులో సబ్మిట్ చేసే అవకాశం ఏమైనా ఉందా?
అది చట్ట ప్రకారం వాళ్ళు ఎక్కడ తీసుకురావాలనేది వాళ్ళు తీసుకొని వస్తారు. పోలీస్ స్టేషన్ పరిధిలోకి తీసుకురావాలి. ఈ పోలీస్ స్టేషన్ నుంచి దాన్ని ఏం చేస్తారు, స్టేషన్ బెయిల్ ఇస్తారా, ఏ ఏ సెక్షన్ పెట్టిరనేది తెలియదు.
అంటే ఇప్పుడు ఇచ్చిన సెక్షన్స్ లో స్టేషన్ బెయిల్ అనే అవకాశం ఉందంటారు అసలు?
ఓకే, నేను చూడలే, ఇంకా చూడలే.
ఓకే.
సెక్షన్ చూస్తే చెప్పగలుగుతా. సెవెన్ ఇయర్స్ బిలో ఉంటే స్టేషన్ బెయిల్ ఇవ్వాల్సి ఉంటుంది.
ఉమ్.
సెవెన్ ఇయర్స్ ఎక్కువ ఉంటే దాన్ని రిమాండ్ చేయవలసి వస్తుంది.
ఓకే
కాబట్టి ఇది అనుకోని సంఘటన కాబట్టి నేను ఉన్నతాధికారులకు కూడా ఏం విజ్ఞప్తి చేస్తున్నా అంటే, ఒక రైతు బిడ్డ తెలియదు, ఏమైనా పొరపాటు జరిగిండొచ్చు, ఏదైనా జరిగిండొచ్చు, వేరే వాళ్ళు చేసిండొచ్చిన సంఘటనల ఈ చట్టం పని తను చేసుకోపోవాలి కాబట్టి చట్ట ప్రకారం వాళ్ళు చేస్తారు. కొద్దిగా మానవతా దృక్పథంతో కన్సిడర్ చేయవలసిందిగా కోరుచున్నాము.
సార్.
భోలే గారు, మీరు మీరు చెప్పండి సార్, మిగతా కంటెస్టెంట్లు ఎవరన్నా మీరు ఎలా హెల్ప్ చేయగలుగుతున్నారు ఇప్పుడు రైతు బిడ్డకి?
సార్ బోలే గారు,
మీ ద్వారా ఎలాంటి
మాకు తెలిసిన విషయం
అంటే అండి ఇప్పుడు ఆయన ఆనందం, ఆయన టైటిల్ వచ్చినటువంటి ఆనందంలో ఎంతో ఉత్సాహంగా అతను రావడం జరిగింది. దాంట్లో భాగంగా అక్కడ ఆ ఉత్సాహంలో భాగంగా అంటే ఆయన టైటిల్ గెలిచిండు కాబట్టి చాలామంది ముక్కు చాలా మంది అభిమానులు వచ్చిండ్రు, వేలల్లో వచ్చిండ్రు. వచ్చినప్పుడు అనుకోని సంఘటనలు జరుగుతాయి జనరల్గా. ఆ జరిగిన నేపథ్యంలో ఇప్పుడు ఇట్లాంటి కేసులు అయినాయి కాబట్టి దీనికి దీంట్లో భాగంగా ఒక
అన్న మైక్ కింద పెట్టు. డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి.
మీరు డౌన్ చేయండి కొంచెం.
జరగక జరగక అటువంటి జరిగినటువంటి పరిణామాలు
నేను డౌన్లోనే ఉన్నాను ఎక్కడ
సంఘటన
జరిగినాయి కాబట్టి అతను టైటిల్ గెలుచుకున్నాడు కాబట్టి ఆ గెలుచుకున్న టైటిల్ అన్యాయం అంటే అను అనుకోకుండా జరిగిన సంఘటనలకి ఆ టైటిల్ జైలు పాలు కావద్దని నా ఉద్దేశం. అట్లాంటి టైటిల్ జైలు పాలు కావద్దు,
అంటే మీకు తెలుసు, అంటే గత సీజన్లో అప్పటి నుంచి కూడా ఇంతమంది ఎప్పుడు క్రౌడ్ రాలేరు, ఇలాంటి ఇష్యూస్ ఎప్పుడు జరగలేదు.
రాలేదు అంటే ఎందుకు ఒక కామన్ మ్యాన్ అంటే ఒక కామన్ మ్యాన్ కాబట్టి జనరల్గా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు గెలుచుకున్నారు కాబట్టి అది ఓకే.
రైతు బిడ్డ
ఒక కామన్ మ్యాన్ కాబట్టి ఎక్కువ మంది అంటే మీరు చూశారు ఓట్లు ఎలా పడ్డాయి అంటే ఇంతమంది జనం అంటే కొన్ని కోట్ల మంది అతనికి ప్రోత్సహించినటువంటి తరుణంలో
అవును.
మీడియా ద్వారా
కొన్ని ఈ జరిగినటువంటి పరిణామాల దృష్ట్యా మీ అందరికీ తెలుసు. సో
అంటే ఎవరన్నా వెనకాల ఉన్నారని అనుకుంటున్నారా మీరు?
అట్లా
ఏం లేదండి అసలు ఇందులో చాలా సింపుల్, అసలు నాకు నాకు మాట్లాడరాట్లేదు అసలు ఈ విషయాలు నాకు అసలు
ఇష్యూస్ వెనకాల, కేసులు పెట్టడం వెనకాల.
గారు మీరు ఒక్కరే ఎందుకు స్పందిస్తున్నారు, మిగతా వాళ్ళు ఎందుకు స్పందించలేదు?
మాట్లాడరాట్లేదు,
మానవతా దృక్పథం
కంటెస్టెంట్.
అది నాకు సంబంధం లేదండి. అది ఇప్పుడు నేను నేను స్పందించిన తమ్ముడు, నేను లోపల మీరు ఎట్లున్నో తెలుసు మీ అతని గురించి.
ఒక మంచి తమ్ముడు.
ఎందుకున్నానే అంటే అతను కామన్ మ్యాన్గా వచ్చిన మనిషి అంత అంత బాగా ఆడతాండు, బయట నమ్ముకున్న జనం కోసం తను చాలా బాగా ఆడతాండు, గెలిచేటువంటి స్థాయిలో ఉన్నాడని నాకు కూడా తెలుసు ఆల్రెడీ. నేను పాట నా పాట బిడ్డగానే వెళ్ళాను, తన మీద కూడా పాటలు పాడిన. అలాంటి తరుణంలో ఈ పాట బిడ్డ గెలిచిన తర్వాత తన టైటిల్ జైలు పాలైతా అంటే నాకు బాధాకరమే కదండి.
అంటే అమర్దీప్ లాంటి వాళ్ళ కార్స్ కానీ ఇంకోటి కానీ డ్యామేజ్ చేయడం జరిగింది.
అది డ్యామేజ్ చేయడం అంటే తను డ్యామేజ్ చేసింది కాదు కదా అది.
అవునవును, అంటే ఫ్యాన్స్.
ఇప్పుడు pallavi prashanth భాయ్ ఆయనకు డ్యామేజ్ చేయలే కదా, కానీ ఆ డ్యామేజ్ చేసింది చాలా బాధాకరం అది.
అవును. ఉమ్.
ఎందుకంటే నా కారు కూడా నా నా కారు కూడా మీరు చూసింది కావచ్చు సోషల్లో సేమ్ అలాగే జరిగింది. కాకపోతే నా అద్దాలు పగలే అంతే.
ఉమ్, ఉమ్.
కానీ వాళ్ళకి అక్కడ జరగడం అది బాధాకరం. అది నేను దాన్ని ఖండిస్తాను
అంటే ఇలాంటివి ఇలా ఇలాంటి వాటిని ఖండించట్లేదు కదా pallavi prashanth
సార్
హండ్రెడ్ పర్సెంట్.
బయటకు వచ్చి.
ఆ చేసిన వాళ్ళ మీద అలా చేయడం వాళ్ళని ఖండిస్తున్నాను నేను.
ఉమ్.
సార్ సార్
pallavi prashanth ఏమి దీని మీద రెస్పెక్ట్ అవ్వలేదు, తను రెస్పాండ్ అవ్వలేదు.
సార్ రైతు బిడ్డ అసలు
pallavi prashanth అనే వ్యక్తి కనీసం ఇలాంటి ఇష్యూస్ జరగద్దు చేయొద్దు అని చెప్పి చెప్పలేదు. రో- వచ్చి టూ డేస్ అయినా కూడా pallavi prashanth అనే వ్యక్తి ఇలాంటి ఇష్యూస్ మీద ఇలాంటి జరగద్దు జరగద్దు అని చెప్పి చెప్పలేదు, ఎందుకని?
ఏదండి, అతనికి ఆట ఆడడం తప్ప అతనికి అసలు మాట్లాడడం తెలియదండి.
ఉమ్.
ఒకటే మాట ఇది.
సార్
అతనికి మాట్లాడడం అంటే ఇట్లా మాట్లాడాలి, ఇలా తెలివిగా ఉండ అసలు అతనికి ఏం తెలీదు. అతను ఒక రైతు బిడ్డ కామన్ అంటే ఎక్కడ మట్టిలోంచి వచ్చిండు, పా ఆట ఆడిండు, గెలిచిండు, అంతవరకు అతనికి తెలుసు. నాకు తెలిసి అయితే నేను లోపల అతనితో ప్రయాణం చేసిన కాబట్టి, అతనితో నేను ట్రావెల్ అయినా కాబట్టి అతనికి నిజంగా మాట్లాడడం తెలీదు.
సార్ సార్
అదే నా ఇంతమంది ఆడియన్స్ ఈ టైటిల్ గెలుచుకున్నా నేను అంటే తనకు వచ్చిన డబ్బులు కూడా రైతులకు ఇద్దాం అనుకున్నాడు, తను పంచి పెడదాం అనుకున్నాడు. ఆ తరుణంలో అతను ఏదో మాట్లా అంటే అతను తెలియదు ఇది తప్పు, ఇది నేను తప్పు మాట్లాడుతున్నా, ఇది తప్పు అయితే అని కూడా తెలియదు.
సార్ ఇప్పుడు చాలా మంది చాలా మంది పిల్లలు కూడా ఈ ఇష్యూస్ లో ఇన్వాల్వ్ అయిపోయినారు, వాళ్ళందరూ మైనర్స్ అని కూడా చెప్తున్నారు. వాళ్ళ తరపున ఏమన్నా మీరు నిలబడే అవకాశం ఉంది వాళ్ళ తరపున కూడా?
తెలియదు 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 అని కరెక్ట్, నేను కూడా కరెక్ట్ చెప్తున్నాను.
ఆ.
నాకు సలహా అంటే ఇవ్వండి, బాగుంది.
సార్ ఒక క్వశ్చన్ సార్.
అంటే పదకొండు పన్నెండు మంది పిల్లల్ని తీసుకొచ్చి అక్యూజ్డ్ గా తీసుకొచ్చారు. వాళ్ళ తరపున ఏమన్నా అంటే ఫ్యాన్స్ అని చెప్పి వాళ్ళు కూడా ఆ, ఆ రోజు ఇష్యూస్ లో ఉన్నామని చెప్తున్నారు, వాళ్ళ పేరెంట్స్ కూడా ఉన్నారు. వాళ్ళ తరపున ఏమన్నా మీరు నిలబడే అవకాశం ఉందా?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా నిలబడతాం.
అన్న ఒక క్వశ్చన్ అడుగుతాను సార్.
ఎందుకంటే అది pallavi prashanth సంబంధించింది అయితే కనుక వాళ్ళతో వాళ్ళ పాటు కూడా నిలబడతాం.
సార్ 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 రైతు బిడ్డని ఇప్పుడు చాలా మంది సార్ రైతు బిడ్డ
కానీ చట్టాన్ని గౌరవిస్తాం మేము. చట్టాన్ని కానివ్వండి, మీ ప్రెస్ను కానివ్వండి, శిరస వహిస్తా నేను నేను వహిస్తా, తను కూడా వహించాలి.
సార్
ఒకవేళ
భోలే గారు, pallavi prashanth గారిని అరెస్ట్ చేయడం ఫ్యాన్స్ గందరగోళం చేశారు, కానీ ఆయన్ని అరెస్ట్ చేయడం కరెక్ట్ అంటారా?
సార్ సార్ ఒక క్వశ్చన్ సార్. రైతు.
ఒకటండి, ఇప్పుడు చట్టపరంగా వాళ్ళు చేసిన పని వాళ్ళు చేశారు, దాన్ని నేను రాంగ్ అని ఎలా అంటాను?
అన్నా ఓకేనా?
సో అలా ఎలా చేశారు సార్ అని చెప్పి మేము తెలుసుకోవడానికి మేము.
ఇంకా కావాలా?